పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం ఎంపీడీఓ వెంకటరమణ మిస్సింగ్ అయ్యారు. నెల 3వ తేదీన ఆయన మెడికల్ లీవ్ పెట్టి స్వస్థలం కృష్ణా జిల్లా పెనమలూరు వెళ్లారు. నిన్న ఉదయం బయటకు వెళ్లిన ఆయన ఈ రోజు వరకు ఇంటికి రాకపోవడంతో ఆయన భార్య పెనమలూరు పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేశారు. అయితే ఎంపీడీఓ మానసిక ఒత్తిడికి వైసీపీ నాయకులే కారణమంటున్న వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. నరసాపురం రేవు పాటదారుడు సుమారు 50 లక్షల వరకు మండల పరిషత్తుకు కట్టాల్సి ఉంది. రేపు బకాయి చెల్లించాలని గత కొంతకాలంగా ఎంపీడీఓ ఒత్తిడి చేస్తున్న పాటదారుడు దాటవేస్తూ వచ్చాడు. ఆయనకు వైసీపీకి చెందిన ఓ మాజీ ఎమ్మెల్యే అండదండలు ఉండటంతో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని అన్నారు.
చెప్పండి సార్.
ఇది ఈరోజు జరిగిన ప్రతి జాయింట్ కమిటీ సమావేశంలో కమిటీ సభ్యులందరూ కూడా దీన్ని అతను బకాయి సరిగ్గా కట్టలేదు కాబట్టి, దవేజీ గారు బకాయి సరిగ్గా కట్టలేదు కాబట్టి మొత్తం పంటని రేవుని హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి తీర్మానించమైంది. దాన్ని వీలు చూసుకుంటూ 2వ తారీఖు 3వ తారీఖు అనేది దానికి హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరుగుతుంది. డిపార్ట్మెంటల్గా నిర్వహించడం జరుగుతుంది.
ఎంత సార్ బకాయి ఎంత ఉంది సార్ ఆయన కట్టాలి?
బకాయి 53 లక్షలు ఉందండి సుమారు.
సార్ ఎన్నిసార్లు మరి ఎందుకు అవకాశం ఇచ్చారు సార్ ఆయనకి?
ఈసారి అవకాశం కమిటీ తీర్మానం ప్రకారం మొన్న కూడా ఆఖరి అవకాశం ఇచ్చాం. ఆఖరి అవకాశంలో కూడా కట్టలేదు కాబట్టి దాని ప్రకారం ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం. ఆ బకాయి రికవరీ మొత్తం అతని ఆస్తుల మీద అతని సాల్వెన్సీ ఉంది కాబట్టి న్యాయపరంగా వెళ్ళి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, అతను పాత డ్యూరేషన్ టైం.
కమిటీ నిర్మాణం జాయింట్ కమిటీ తీర్మానం నిర్ణయం మేరకు జిల్లా పరిషత్ పంపించాం. జిల్లా పరిషత్ వారి ఆదేశాల ప్రకారం అతనికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
నాయ బ్రాహ్మణులకి ద్వారకా తిరుమలలో కళ్యాణ మండపం నిర్మాణానికి ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. ఎంపీ సూచనల మేరకు గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు ద్వారా తిరుమల వెళ్లి నాయ బ్రాహ్మణులకి 50 సెంట్ల స్థలాన్ని కేటాయించడం జరిగిందని తెలియజేశారు. అందుకు కృతజ్ఞతగా దెందులూరు నియోజకవర్గం విజయరాయి గ్రామంలో నాయ బ్రాహ్మణ కమ్యూనిటీ హాల్ వద్ద ఎంపీ పుట్టా మహేష్ కుమార్, ఎమ్మెల్యేలు మద్దిపాటి వెంకటరాజు, చింతమనేని ప్రభాకర్ల చిత్రపటాలకి పాలాభిషేకాన్ని నిర్వహించడం జరిగింది.
అలాగే ఉండండి ఒకసారి బాబాయ్, ఒకసారి చూడండి. పాలు పోయండి ఒకసారి. ఒకసారి చూడండి ఒకసారి, ఏమండి ఒకసారి ఒకసారి అలాగే ఉండండి ఒకసారి.
ఈరోజు దెందులూరు నియోజకవర్గం విజయరాయి గ్రామంలో మన నాయీ బ్రాహ్మణ కమ్యూనిటీ హాల్ కాడగా మన ఎంపీ పుట్టా మహేష్ గారికి, అలాగే మద్దిపాటి వెంకటరాజు గారికి, అలాగే చింతమనేని ప్రభాకర్ గారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే ఎన్నికల ముందు మనకి ఎంపీ గారు ద్వారకా తిరుమలలో కళ్యాణ మండపం కట్టి అప్పచెప్తానని చెప్పేసి మనకు మాట ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మొన్న అక్కడ మద్దిపాటి వెంకటరాజు గారికి ఫోన్ చేసి నాయి బ్రాహ్మణులకి కళ్యాణ మండపానికి సైట్ చూడమని చెప్తే అప్పటికప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చి 4 సైట్లు చూసి మీకు నచ్చిన సైట్ ఏదో చెప్పమంటే మన వాళ్ళు అక్కడ ఒక సైట్ చూసి ఓకే చేశారు. అక్కడ ఎంపీ గారు ఎమ్మెల్యే గారు వెంటనే నాయి బ్రాహ్మణులకి 50 సెంట్ల స్థలం ఇస్తున్నామని చెప్పేసి పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి, అలాగే ఎంఆర్ఐ గారు.
సరిపోదు, దాన్ని కళ్యాణ మండపం కట్టి అప్పచెప్పడంలో చాలా కసిగా పనిచేయాలి, 100% చేయాలండి. అది ఎందుకంటే రూపాయి పాపాయి విషయం అయితే కాదండి. అది ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా చెప్తున్నా, ఎంపీ గారు మనకి స్థలం ఇచ్చారు, కడతానే కట్టేస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. దానికి పూర్తి మద్దతు ఆర్థికంగా అక్కడ ఏమన్నా ముందుగా మనం చేయాలన్నా ప్రతి ఒక్కరు సహకారం ఉండాలి. మీరు మీ గ్రామాలలో ఎవరైనా పెద్దలున్నా వాళ్ళ దగ్గర కూడా మనం వెళ్ళి కలిసి మనకి అక్కడ ఏమైనా కావాలంటే ముందుగానే ఏం చేయాలన్నా దాని మీద కూడా మళ్ళీ త్వరలో ఒక కమిటీ వేస్తాం. ఆ కమిటీ వేసాక కూడా దాని మీద ఒక 10 మంది టీం తయారు చేసి ప్రోటోకాల్ ప్రకారం పక్కాగా సిస్టమేటిక్ గా అక్కడ ఏం చేయాలో అన్ని కూడా సంవత్సరం లోపల ఎంపీ గారు కట్టి అభ్యర్థ చెప్పి మాటించడం జరిగింది. సంవత్సరంలో 2 నెలల్లో మనం శంకుస్థాపన చేస్తాం అని చెప్పారు. అలాగే రేపు వచ్చే నెల 20వ తారీఖున ఎంపీ గారు మళ్ళీ వస్తారు. 20వ తారీఖున మంచి ముహూర్తం చూసుకుని ఉండమన్నారు. మనం ఆ రోజు శంకుస్థాపన చేస్తాం. ఆ తర్వాత సంవత్సరం లోపే కళ్యాణ మండపం అవుతుందని చెప్పి.
శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానం విజయవాడ శ్రీ అమ్మవారి ఆలయానికి విజయవాడ పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు సుజనా చౌదరి విచ్చేయగా ఆలయ కార్యనిర్వహణాధికారి కెఎస్ రామారావు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం వేద పండితులు వేదాశీర్వచనం చేయగా ఈవో అమ్మవారి ప్రసాదం, శేషవస్త్రం, చిత్రపటాన్ని అందజేయడం జరిగింది. అనంతరం వీరు శ్రీ మల్లేశ్వర స్వామివారి ఆలయం చేరుకుని స్వామివారి దర్శనం చేసుకున్నారు. అనంతరం శాసనసభ్యుల వారు మాట్లాడుతూ దుర్గమ్మ దర్శనం అయ్యాక ఈవో రామారావు అధికారులతో కలిసి దుర్గగుడిలో మౌలిక వసతులపై చర్చించడం జరిగిందని తెలియజేశారు. దుర్గగుడిలో అభివృద్ధి సమస్యల పరిష్కారం కోసం చర్చలు జరిగాయి. దుర్గగుడిని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయవలసిన అవసరం ఉందని తెలిపారు. త్వరలో మరొక సమావేశంలో ఆర్థిక పరిస్థితి మరియు ఇతర విషయాలపై చర్చించి ఆలయ అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు.
శాసనాలు కానీ అవన్నీ ఒకప్పుడు ఇక్కడ శాసనం ఉంది సార్, అది కిందికి తీసుకొచ్చి దాన్ని కింద పెట్టడం శాసనం పక్కన పెట్టున్నాం సార్ శాసనం.
ఈఓ రామారావు గారి ఆధ్వర్యంలో వాళ్ళ ఇంజనీర్స్, వాళ్ళ స్టాఫ్ అందరితో కలిసి వాళ్ళ యొక్క పరిస్థితి ఏమిటి, మౌలిక సదుపాయాల సమస్యలు ఏమిటి, భక్తులకు ఏమేమి సమస్యలు ఉన్నాయి, తర్వాత ఈ భక్తులు రావటం వలన ట్రాఫిక్ సమస్యలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పి నా నోటీసులోకి వచ్చింది. వాటికి ఆ సమస్యల్ని పరిష్కరించడానికి ఏమేమి మార్గాలు ఉన్నాయనే దాని మీద ఇంతకుముందు ప్రభుత్వం అంటే 2014 నుంచి 19 లోపల ఉన్న ప్రభుత్వంలో కూడా కొన్ని మాస్టర్ ప్లాన్లు తయారు చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఆ తర్వాత ఆ మాస్టర్ ప్లాన్లు ఫాలో కొన్ని అయ్యారు, కొన్ని కాలేదు. ఏదైనప్పటికీ చాలా పెండింగ్ పనులు ఉన్నాయి. వీటికి పర్మనెంట్గా ఇంద్రకీలాద్రి ఆధ్యాత్మిక క్షేత్రం కింద దీన్ని ఎలా డెవలప్ చేయాలనే దాని మీద ఎవరితో సంప్రదించాలి అనేది డిస్కస్ చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే మాత్రం ఇంకా చాలా పనులు ఉన్నాయి. క్యూ కాంప్లెక్స్లు ప్లస్ పార్కింగ్ ఏరియాస్ కట్టవలసిన అవసరం ఉంది. మళ్ళీ ఇంకొక రోజు ఫైనాన్షియల్ రివ్యూ చేసి ఓవరాల్ పరిస్థితి చూసి ఎండోమెంట్ మంత్రి గారితో కూడా మాట్లాడి దీన్ని ముందుకు ఎలా తీసుకెళ్లాలనేది ఆలోచిస్తాం. ఏదైనప్పటికీ కనకదుర్గమ్మ దర్శనానికి వస్తున్న భక్తులు ఇంకా కొంతకాలం ఓపిక పట్టి దర్శనం డెఫినెట్గా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. వీలైనంత త్వరగా అవన్నీ కూడా ఆ ఇబ్బందుల్ని తొలగించే విధంగా పనిచేస్తామని చెప్పి మరొకసారి చెప్తున్నాను.
విజయవాడ గురునానక్ కాలనీలోని అంజాద్ హబీబ్ ప్రీమియం సెలూన్ ని నూతనంగా ఏర్పాటు చేశారు. తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, జబర్దస్త్ ఫేమ్ వర్ష ముఖ్య అతిథులుగా విచ్చేసి సెలూన్ ని లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. అనంతరం జబర్దస్త్ ఫేమ్ వర్ష మాట్లాడుతూ విభిన్న రకాల హెయిర్ స్టైల్ కోరుకునేవారు విజయవాడ చుట్టుప్రక్కల ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో హైదరాబాద్ కు తరలి వచ్చేవారని, విజయవాడ నగర వాసుల కోసం అంజాద్ హెయిర్ సలూన్ ఏర్పాటు చేయడం సంతోషదాయకమని తెలియజేశారు. విజయవాడ నగరవాసులు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అంజాద్ హబీబ్ సలూన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కొంచెం మీడియా
Sir.
Valid and Habib and Javed Habib and definitely Amjad Habib also. So you can be the member. And then my father, grandfather used to be with the Pandit Jawaharlal Nehru and Lord Mountbatten. And my father used to work for Indira Gandhi and Sonia Gandhi. And I worked for APJ Abdul Kalam for almost like 18 years. His A-Star was created by me. That's how the Habib family stands in hairstyling. And basically we came to Hyderabad where we met the team, Mahesh, and we wanted to do something in Hyderabad, and we decided to do something. And that's how like we started with the concept of master franchise, which we have given for Hyderabad. And luckily we are coming with 5 salons within the spell of like 3 months, which is the biggest achievement. And we are coming with 70 salons more. And then we are coming in Bangalore, and we are coming in Tamil Nadu also very soon. Basically for this salon, we wanted to call people.
Amjad Habib premium salon Javed Habib ఫ్యామిలీకి సంబంధించింది. ఫస్ట్ బ్రాంచ్ ఆంధ్రప్రదేశ్ లో ఓపెన్ చేస్తున్నాం. సో ఈ ఓపెనింగ్ కి వచ్చిన గద్దర్ రామ్మోహన్ గారు అండ్ వర్ష గారికి చాలా thanks. And విజయవాడలో ఇంతకు ముందు మనకు ఆల్రెడీ చాలా బ్రాంచ్ సలూన్స్ ఉన్నాయి. సో దానికి మన ప్రీమియం సలూన్ అంజద్ హబీబ్ కి డిఫరెన్స్ ఏంటి అంటే, సో మనం we go according to their style. Customer మన దగ్గరికి వచ్చి మనకు అడిగిన దానికంటే మనం వాళ్ళ ఫేస్ కి వాళ్ళ బాడీకి సెట్ అయ్యే హెయిర్ స్టైల్ మనం ఇస్తాం. అనేది గురునానక్ కాలనీలో ఓపెన్ చేస్తాము. అండ్ ఇది 1600 స్క్వేర్ ఫీట్ లో మేల్ సెక్షన్ సపరేట్ గా, ఫీమేల్ సెక్షన్ సపరేట్ గా, bridal services, makeup, hair, skin and also nail extension, nail services కానీ ఉన్నాయి. And also we are coming up with academic అనే సో సూన్ మనం వచ్చి ఇక్కడ పెడుతున్నాం. సో ఆంధ్ర అండ్ తెలంగాణలో ఫ్రాంచైజీ తీసుకొని వెళ్దాం అనేది దీని ఒక మెయిన్ ఉద్దేశం. అండ్ నెక్స్ట్ వన్ ఇయర్ లో 100+ సలూన్స్ వచ్చి లాంచ్ అయిపోతున్నాం AP and Telangana. And training కానీ అన్ని కానీ ఢిల్లీ నుంచి స్టాఫ్ ని పంపించడం జరుగుతుంది. సో అంజద్ హబీబ్ గారు మాట్లాడతారు.
నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది ఇక్కడికి రావడం. ఎందుకంటే బేసిక్గా నేను హైదరాబాద్ లో ఈ బ్రాంచెస్ కానీ దీనికోసం కానీ నేను చాలా విన్నాను. నా టీం కూడా వాళ్ళందరూ చెప్తున్నారు ఇది చాలా బాగుంటుంది, చాలా ఫేమస్, చాలా మంది నమ్ముతారు అని చెప్పి. ఫస్ట్ నాకు విజయవాడలో ఈ బ్రాంచ్ పెట్టగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నా ఫ్రెండ్స్ ఇక్కడ చాలా మంది ఉన్నారు. సో హెయిర్ స్టైల్ కావాలన్నా కొంచెం ఎంత కావాలి అన్నా బేసిక్ గా వాళ్ళు కొంచెం హైదరాబాదే రావడానికి ఇష్టపడతారు నా ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి. ఎందుకంటే అంత ఇక్కడ ఎన్ని బ్రాంచెస్ ఉన్నా కూడా వాళ్ళకి అక్కడ ఉన్న సాటిస్ఫాక్షన్ ఇక్కడ రాలేదు వాళ్ళకి.
సో అలా చాలా మంది నా ఫ్రెండ్స్ అక్కడ వస్తూ ఉంటారు. నేను ఇది చెప్పగానే వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అమ్మాయి ఇప్పటి నుంచి విజయవాడలోనే హ్యాపీగా మీ బ్రాంచ్ కి వచ్చి రిలాక్స్ అయిపోవచ్చు అని చెప్పి. సో మీరు తప్పకుండా ఇక్కడ విజిట్ చేయండి. నేను చెప్తున్నాను, దీని మీద చాలా చాలా నాకు చాలా నమ్మకం ఉంది. సో మీరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మన హైదరాబాద్ లో వచ్చి మనకి ఆ హ్యాపీనెస్ ఎలా ఉంటుందో సెలూన్స్ లో, దానికి మించి ఇది తప్పకుండా మీ అందరికి నచ్చినట్టు రీచ్ అవుతుంది. మీకు ఏది కావాలనుకుంటున్నారో దానికి మించి ఇవ్వడానికి ఇక్కడ టీం ఉన్నారు. సో వీళ్ళైతే చాలా చాలా బాగా అరేంజ్ చేశారు.
ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం పోలంపల్లి మున్నేరు డ్యామ్ ను ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య, జిల్లా కలెక్టర్ సృజన సోమవారం పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా రైతులకి నీరు అందక ఇబ్బంది పడుతున్న క్రమంలో ఈ నెల 18 కల్లా నీటిని వదిలి రైతులకు అందించాలని అధికారుల్ని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇటు రాలేరు, అట్లండి అట్లండి.
గుడివాడలోని శరత్ థియేటర్ లో టీ పార్టీకి హాజరైన ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గత 5 ఏళ్లుగా అధికారాన్ని అడ్డుపెట్టుకుని శరత్ థియేటర్ ను ఆక్రమించుకుని వైకాపా కార్యాలయం ఏర్పాటు చేసిన నాని శరత్ టాకీస్ యాజమాన్యంలో ఒకరైన మున్సిపల్ మాజీ చైర్మన్ యలవర్తి శ్రీనివాసరావు ఆహ్వానం మేరకు టీ పార్టీకి హాజరయ్యారు ఎమ్మెల్యే రాము, టీడీపీ నేతలు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వెనిగండ్ల రాము మాట్లాడారు. తమకు జరిగిన అన్యాయంపై థియేటర్ హక్కుదారులు నన్ను కలిశారని, గుడివాడ నడిబొడ్డులో ఇన్నాళ్లు అరాచకానికి అడ్డాగా వైకాపా కార్యాలయం నడిచిందని, కొడాలి నాని అనుచరులు పేద మధ్యతరగతి వర్గాల ఆస్తుల్ని కబ్జా చేశారని, వారందరికీ కూడా న్యాయం చేస్తామని తెలియజేశారు. టీడీపీ ప్రజల తరపున పనిచేస్తుందని, ప్రజల డబ్బు కోసం ఆశపడే వాళ్ళెవరూ టీడీపీలో లేరని తెలిపారు. థియేటర్ వాటాదారుడు యలవర్తి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఏళ్ల తర్వాత నా ఆస్తిని చూసుకునేందుకు వచ్చారని, తమ విజ్ఞప్తి మేరకు టీ పార్టీకి వచ్చిన ఎమ్మెల్యే రాముకు ధన్యవాదాలు తెలిపారు.
దయచేసి నాయకులు అందరూ ఫోటో, అందరూ ఫోన్లు నిత్యం పనిచేస్తా ఉండాలి, స్విచ్ ఆఫ్ చేయమని.
చూస్తా. రాజు గారు ఎక్కడ సార్? రాజు సార్.
ఈరోజు మిత్రులు యలవర్తి శ్రీనివాసరావు గారి ఆస్తి, ఆయన పావలా వాటాదారుడు ఇక్కడ, అలాగే మిగతా 50% వాటాదారులు కూడా వచ్చి నాతో కలిసి మాట్లాడారు ఇంతకుముందు. ఇది అనవసరమైన ఆక్రమణలో ఉంది అది అని గట్టిగా ఈ రోజు వచ్చి యలవర్తి గారు ఆయనకు కావాల్సి ఆయన ఆస్తిలోకి ఆయన వచ్చి ఆయన టేక్ ఓవర్ చేసుకున్నారు ఇప్పుడు దాకా. కానీ ఎంతో మంది నిరుపేదలు, చిన్న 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 ఉద్యోగస్తులు, ఇలాగే ఎంతో మంది ఆస్తులు ఇక్కడ ఆక్రమణకు గురైనవి, అది తెలుస్తూ ఉన్నాయి. ఒక్కొక్క దాన్ని బయటికి తీస్తూ ఉన్నాం. ఇప్పుడు ఎవరైనా కానీ ఇప్పటికి కొన్ని ఆల్రెడీ తీసుకుని వచ్చాం. మొన్న 9 ఎకరాలు రిలీజ్ చేయడం జరిగింది. గవర్నమెంట్ రాగానే ప్రజల ఆస్తి ప్రజలకు పంచడం జరిగింది. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న ఎవరైనా కానీ ఇంక భయపడాల్సింది లేదు. మీరు ముందుకు రండి, మీకు అందరికీ సరిగ్గా న్యాయం జరిగేట్టు చూస్తాం. తప్పకుండా తెలుగుదేశం పార్టీ ప్రజల తరపున పనిచేస్తుంది, దానికోసమే కట్టుబడి ఉన్నాం. మేమేమి ఒక్క రూపాయి కూడా ఆశించే వ్యక్తులం కాదు, మాకెవరికి అవసరం లేదు. ఎవరు చూసుకున్నా కానీ రావి వెంకటేశ్వరరావు అపర కుబేరుడు, అలాగే మాకున్న నాయకులు ఎవరు చూసుకున్నా కానీ అలవర్తి గారు పూర్తిగా అసలు అంటే శరతాకి దాంట్లో పాలా వాటం ఉంటేనే ఆయన ఏం పట్టించుకోకుండా తిరిగారు ఇప్పుడు దాకా. అలాగే నాకు ఇక్కడ ఏమో ఆశలు లేవు, అదేం లేదు. మేమెవరూ ఏ
ఈరోజు శరత్ టాకీస్ ఏదైతే ఉందో
వాళ్ళ యాభై మాట్లాడు, ఆ 50 కూడా పాజిటివ్గా మాట్లాడు.
దాని ఓనర్ నేను. నా ఆస్తి ఒకసారి ఎలా ఉందో చూసుకుందామని వచ్చాను. చాలా సంవత్సరాల తర్వాత మా శాసనసభ్యుడు రాము గారు, అట్లాగే రావి వెంకటేశ్వరరావు, నా మిత్రుడు శ్రీకాంత్ గారు, అట్లాగే ఇతర స్నేహితులు అందరం వచ్చాం. సరదాగా ఒకసారి చూసుకుని వెళ్దామని. దీని గురించి ఎలా చేశారు, ఎవరు చేశారు, ఏం చేశారు అనేది గుడివాడ పట్టణ ప్రజలందరికీ తెలుసు. 75% హక్కుదారులు మేము. వాళ్ళిద్దరు కూడా ఇంకో ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరు కూడా వచ్చారు. మొన్న శాసనసభ్యుడు రాము గారితో మాట్లాడారు, వెళ్ళారు. ఏదో కానీ భగవంతుడు పైనుంచి అన్ని చూస్తూ ఉంటాడు, అది మాత్రం ప్రతివాడు గుర్తుపెట్టుకోవాలి. తింటాకి ఉంది మనకి, ఉంటాకుంది, తల్లిదండ్రి సక్రమంగా పెంచారు, శుభ్రంగా ఉన్నాం. మరి మాకు తెలిసినంత వరకు మా తల్లిదండ్రులు లేకపోతే చనిపోయిన మా తండ్రి గారు మాకు ఒకటే చెప్పాడు, ఎవరి సొమ్ము ఒక్క రూపాయి కూడా తీసుకోవద్దు.
అందరికీ నమస్కారం.
ఈరోజు ఏదైతే గుడివాడ మాజీ ఎమ్మెల్యే గుట్కా నాని, కొడాలి నాని ఆక్రమణలకు గురై అనేక ఇబ్బందులు పడుతున్న ఏదైతే నిజమైన హక్కుదారులు గత 20 సంవత్సరాలుగా ఈ యొక్క ప్రదేశానికి రానివ్వకుండా అడ్డుకున్న గుడివాడ శాసనసభ్యులు కొడాలి నాని గారు ఈ రోజున నిజమైన హక్కుదారులు యలవర్తి శ్రీనివాసరావు గారు, అలాగే శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు, మాజీ శాసనసభ్యులు రావి వెంకటేశ్వరరావు గారితో కలిసి ఈ రోజున ఈ యొక్క శరత్ థియేటర్లోకి రావటం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి, ఏదైతే ఇవన్నీ కూడా గుడివాడ మాజీ శాసనసభ్యుడు కొడాలి నాని ఆక్రమించుకున్న ప్రదేశాలు. ఇలాగే గుడివాడ నియోజకవర్గంలో వాళ్ళ అనుచరులని చెప్పుకుంటున్న అనేక మంది పేద ప్రజల యొక్క స్థలాలే కానీ ఇళ్లు కానీ కబ్జా చేసుకున్నారు. అటువంటి అన్ని కూడా ఈ రోజున
అభివృద్ధి దిక్సూచి సీఎం చంద్రబాబు అని ఆయన ముందు చూపుతున్న డెల్టా ప్రజలకు నీటి కష్టాలు తొలగాయని తెలిపారు ఎమ్మెల్యే వెనిగండ్ల రాము. గుడివాడ ఛానల్ వద్ద గోదావరి నీటికి హారతులిచ్చి పూజలు చేశారు. 5 ఏళ్లుగా గుడివాడలోని కాలువల్లో తట్టెడు మట్టి తీసిన పాపాన పోలేదని నియోజకవర్గంలోని ఇరిగేషన్ డ్రైనేజీ కాలువల్లో ప్రక్షాళన మొదలు పెట్టారని తెలిపారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, మున్సిపల్ మాజీ chairman Elavarthi Srinivasarao, irrigation DE Bharat, AE Arun, TDP నాయకులు గోర్జి సత్యనారాయణ, లింగం ప్రసాద్, గోకవరపు సునీల్, గుడివాడ బీజేపీ కన్వీనర్ దావులూరి సురేంద్రబాబు తదితరులు పాల్గొన్నారు.
నాని పైకి ఎక్కు, నాని పైకి ఎక్కు.
చంద్రబాబు నాయుడు గారి ముందు చూపు ఎంత గొప్పగా పనిచేస్తుందానికి తార్కాణం ద్వారా ఈరోజు మనకి ఇక్కడ 400 క్యూసెక్ నీళ్లు మనకి పెద్ద కాలువ కింద మన గుడివాడ వదలటం జరిగింది. ఇది మంచినీళ్ళ మనకి గుడివాడ మీకు గత 15 రోజుల క్రితం ఒకసారి మనం రివ్యూ చేసుకున్నాం గుడివాడలో వాటర్ పరిస్థితి ఏంటనేది. చూస్తే మొత్తం అంతా ఎండిపోయి అడుక్కున్నాయి. ఈ మధ్య కాలంలోనే మనం రెండు రోజులకోసారి వాటర్ ఇవ్వటం కూడా మనం స్టార్ట్ చేయాల్సి వచ్చింది మన గుడివాడలో. అలాంటిది ఈరోజు గోదావరి నీళ్లు మనకి గుడివాడకి చేరినాయి అంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. పట్టిసీమ ద్వారా మా అన్ని మోటార్లు స్టార్ట్ చేసి మోటార్ ఇప్పుడు వేయటం వల్ల మనకి నీళ్ళు దక్కినాయి, లేదంటే కనుక ఇంకా 10 రోజులు 15 రోజులు పట్టాల్సిన పరిస్థితి ఉండేది. సో ఈ రోజుతోటి మనం ఆల్రెడీ నీళ్లు అక్కడ 40 HP Motors రెండింటితోనూ, ఒక 10 HP Motors 15తోనూ మనం కలిపేసి ఈ స్పీడ్గా మనం మన చెరువులు నింపడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా 3 రోజులు పట్టొచ్చు. ఇంకా 3 రోజులకి అయితే కనుక మనకి ఈ రోజువారీ నీళ్ళు ఇచ్చే ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. ఈ మొత్తానికి కారణం మీరు చూసుకుంటే ముందు చూపు ఎంత అవసరం అనేది, రాజకీయ నాయకులకి ముందు చూపు ఎంత అవసరం అనేది దీని ఇవాళ పరిస్థితిని బట్టి ఉంటుంది. కరెక్ట్గా 15వ తారీఖు నుంచి 20వ తారీఖు నుంచి మనకి మంచినీళ్ళు చుక్క కూడా లేని పరిస్థితి. అలాంటి దాన్ని మనం రక్షించుకోగలిగామంటే ఏకైక కారణం చంద్రబాబు గారి ముందు చూపు. అలాంటి మహానుభావుడు ఎప్పుడో 5 ఏళ్ల క్రితం ఆయన వేసిన పునాది, దానివల్ల మనం ఇప్పుడు దీన్ని క్లియర్గా వాడుకోగలుగుతున్నాం. మనకి ఇందుకోసం చంద్రబాబు గారు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ గుడివాడ ప్రజలకు దాహార్తి తీరింది అంటే ఆయన ఒక్కడే కారణం. సో దాని గురించి ఆయనకి thanks చెప్పుకుంటూ, అలాగే నీటిని రిలీజ్ చేసిన అంటే మంచి యాక్షన్ తీసుకున్న మన రామానాయుడు గారికి, వెంటనే పట్టిసీమ స్టార్ట్ చేయడానికి సాయం చేసిన నారాయణ గారికి.
కృష్ణా జిల్లా గుడివాడ ఆర్టీసీ బస్టాండ్ ను సందర్శించిన స్థానిక ఎమ్మెల్యే వెనిగండ్ల రాము, మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ యలవర్తి శ్రీనివాసరావు, పార్టీ నాయకులు బస్టాండ్ లోని గుంతలు, నిలిచిపోయిన నీరు, ప్రజలు పడుతున్న అవస్థల్ని ప్రత్యక్షంగా బస్టాండ్ మొత్తం కలిగి తిరుగుతూ సమస్యల పరిష్కారం కోసం ఆర్టీసీ డిపో మేనేజర్ తో మాట్లాడారు. గత 20 సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి ఆర్టీసీ బస్టాండ్ కట్టించలేకపోయారని, ప్రజలు ఈ విధంగా ఇబ్బందులు పడుతున్నారంటే దానికి కారణం ఎవరో ప్రజలు గుర్తించాలని తెలిపారు. త్వరలోనే ఈ సమస్యకు పరిష్కారం చూపిస్తామని తెలిపారు.
చెప్పండి సార్, వెళ్ళి సార్ చెప్పుకున్నా వెళ్ళి.
కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం పెడన పట్టణ మాజీ బీసీ కార్పొరేషన్ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు మాజీ మంత్రి జోగి రమేష్ తో అంటకాగారు అన్న విమర్శలపై వైసీపీ నేతలు చేసిన ఆరోపణలకి కట్టుబడి ఉండాలని, బహిరంగ చర్చకు సిద్దమేనని టీడీపీ నాయకుడు పెడన మున్సిపల్ చైర్పర్సన్ కటకం నాగకుమారి భర్త కటకం ప్రసాద్ కు సవాల్ విసిరారు. గత మున్సిపల్ ఎన్నికలకు వైసీపీ కౌన్సిలర్లు ఎన్నికల అధికారులకు ఇచ్చిన అఫిడవిట్ లోని ఆస్తులకి అవినీతికి పాల్పడి కూడగట్టిన ఆస్తులపై బహిరంగ చర్చకు సిద్దమేనా అని తెలిపారు. బొడ్డు వేణుగోపాలరావు అవినీతి పరుడని అన్నారు కదా, మీరు నిరూపించడానికి సిద్ధంగా ఉండండి. అధికారులతో రివ్యూ మీటింగ్ పెట్టకూడదా? అధికారులని బెదిరించారని మీరు చెప్పడం విడ్డూరంగా ఉంది. అధికారుల్ని బెదిరించేది మీ వైసీపీ నాయకులేనని అన్నారు. ఆ సంస్కృతి మా టీడీపీకి లేదని తెలిపారు.
మున్సిపల్ ఆఫీస్లో కటకం ప్రసాద్ గారు మరి కొంతమంది కౌన్సిలర్స్ మా పార్టీ నాయకుల్ని మమ్మల్ని విమర్శిస్తూ ప్రెస్ మీట్ పెట్టారు. దానికి ఖండనగా ఈరోజు మేము కటకం ప్రసాద్ అనుకోకి వివరణ ఇస్తున్నాం. ఒక వారం రోజుల క్రితం పెడన మార్కెట్ యార్డ్లో మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అధికారులతో మా ఎమ్మెల్యే గారు అయినటువంటి కాగిత కృష్ణప్రసాద్ గారు రివ్యూ మీటింగ్ పెట్టారు. ఈ రివ్యూ మీటింగ్ లో మున్సిపాలిటీలో జరిగినటువంటి అవకతవకలు, దోపిడీలు, వాటి గురించి అధికారుల్ని మేము మా వేణుగోపాలరావు గారు కానీ, ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మేము కానీ, మా ఎమ్మెల్యే గారు కానీ కొంతమందిని వాళ్ళని ఖండించి అడగడం జరిగింది. మున్సిపాలిటీలో జరుగుతున్న విషయాలు ఏంటి, ఇంతవరకు ఏ నిధులు వచ్చినాయి, మీరు ఎలా ఖర్చు పెట్టారు, ఎలా దోపిడీ చేశారు అన్న దాని మీద ఎవరు మీరు లేనిపోయిన నిందలన్నీ మా నాయకుల మీద, వేణు గారి మీద, నాయకుల మీద, మా మీద నిందలు వేస్తే కనుక మీకు సరైన గుణపాఠం చెప్తాము. రాబోయే రోజుల్లో మీరు ప్రజలకు అనుకూలంగా ప్రజానుగుణంగా పాలన చేస్తే మా ఎమ్మెల్యే గారు, మా నాయకులు మీకు అండగా ఉంటారు. ఈ మీకు అండగా కాదు, ప్రజాక్షేమం కోసం మా నాయకులు.
చైర్మన్ ఛాంబర్ లో Katakam Prasad and co chairman Katakam Prasad and co meeting press meet పెట్టి గత వారం రోజుల క్రితం జరిగినటువంటి మార్కెట్ యార్డ్ లో రివ్యూ మీటింగ్ కి వచ్చినటువంటి మున్సిపల్ సిబ్బందితో రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ రివ్యూ మీటింగ్ లో గత 5 సంవత్సరాల్లో ఏవైతే తప్పులు జరిగినాయో మీ దగ్గర ఉన్నటువంటి రికార్డ్స్ ని తీసుకురమ్మని చెప్పి పెడన శాసనసభ్యులు గౌరవనీయులు కాగిత కృష్ణప్రసాద్ గారు ఆదేశించారు. అలాగే మున్సిపల్
ఒక కౌన్సిలర్ ఏంటో వాగుతున్నాడు. ఎలాగంటే ఇన్ఛార్జీలు ఇన్ఛార్జీలు అంటా చెప్తుంది చేయాలని ఎమ్మెల్యే గారు ఏదో చెప్పారో మీరు చెప్పినారు మేము చేయాలా అని చెప్తున్నాడు. ఎమ్మెల్యే గారు ఏం చెప్పారంటే కమిషనర్ గా ఉన్న స్థానికులుగా అక్కడ ఉన్న అధికారులకి మా ఇన్ఛార్జీలు గత 23 కౌన్సిలర్లు, 23 కౌన్సిలర్లు, 21 కౌన్సిలర్లు వీళ్ళు ఉంటే ఈ 3.5 సంవత్సరాల్లో చేసింది ఏమీ లేదు. నేను దృష్టి వచ్చినా మా వార్డు మా ఇన్ఛార్జ్ ఉన్నారు కాబట్టి వారి ప్రజా సమస్యలు తీసుకొస్తారండి, మీరు దగ్గరుండి ఆ సమస్యలు పరిష్కరించండి, ఏమైనా ఉంటే ఇబ్బందికరమైన ఉంటే మాకు చెప్తే మేము కూడా సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు తప్ప మా స్వార్థం కోసమో లేకపోతే ఇంకో మెప్పు కోసమో మేము అలాంటి మేము అడగలేదు. మేము ఇన్ఛార్జీలు కూడా గత 3 సంవత్సరాలు వీళ్ళు ఏమైనా అడుగుతున్నాం, మేము ఏమీ అవ్వలేదు. మేము ఎలక్షన్ అయిన కాంచి జనాల్లో ఉన్నాం, ప్రజలతో ఉన్నాం, ప్రజల సమస్యలు తెలుసుకుని ఉన్నాం, ప్రజల సమస్యలు నాయకులు దృష్టి తీసుకొస్తా ఉన్నాం. మేము పోరాటం చేసాం. మమ్మల్ని పోరాటం చేస్తే మీరు ఏం చేశారంటే పోలీసుల వ్యవస్థలు అడ్డం పెట్టుకుని మా మీద అనేక తప్పుడు కేసులు అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టింది మీరు కాదా? మీరు చేసింది ఏంటయ్యా? వాళ్ళ దమ్ము చేతనైతే వాళ్ళ పెద్ద వర్షం వస్తే పెడన ఈ రకంగా ఈ డ్రైనేజీ గాని ఈ మురికి పరిస్థితి గానీ మీరు ఏమన్నాయా కోటి రూపాయలు నొక్కేసి పనికిరాని వాళ్ళ పేరు లేని వాళ్ళని పెట్టి అడ్డం పెట్టుకుని జీతాలు ఇచ్చిన చరిత్ర మీది కాదా? జోగిరి మీద చెప్పులు మోసి వంటలు వండించుకుని కానీ వెనకాల తిరిగి జీతాలు నెలకి 20,000 రూపాయలు.